అండ్ మన శ్రీవల్లి సీరియల్ అంటే ఇంతకు ముందు యాక్చువల్గా ఇప్పుడు శ్రీవల్లి సీరియల్లో మీరు చాలా బిజీగా ఉన్నారు. కానీ దీనికంటే ముందు విధి, మనోయజ్ఞం, పవిత్ర బంధం, అసలు ఏం సీరియల్స్ సార్ అవన్నీ? అంటే మీకోసమే కొన్ని క్యారెక్టర్స్ అట్లా రాసి పెట్టి ఉంచుతారా ఏంటి డైరెక్టర్స్?
లేదండి, అదృష్టం అంతే.
I mean
ఆ టైంలో అవి అలాగా మంచి కథలు దొరికినాయి. ఆర్టిస్ట్గా అదృష్టం.
మనోయజ్ఞం సీరియల్లో మీ అపియరెన్సే ఒక డిఫరెంట్గా ఉంటుంది. అప్పటి వరకు ఒక హ్యాండ్సమ్ రాజ్ కుమార్ గారిని మేము అంతకు ముందు వరకు ఒక 1 year back వరకు చూసి, మనోయజ్ఞంలో మీరు సడన్గా అపియరెన్స్ అంటే కొంచెం ఏమైనా ఆలోచించారా? పీపుల్ రిసీవ్ చేసుకుంటారు?
నాకు ఇప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. నేను రాఘవేంద్రరావు గారిని మొన్న కూడా కలిసినప్పుడు కూడా నేను సార్తోనే అన్నా ఎదురుగా, సార్ ఇప్పటికీ నాకు క్వశ్చన్ మార్క్ సార్, నాకు మీరు నన్ను ఎలా ఊహించుకుని ఆ క్యారెక్టర్ ఇచ్చారు, నాకు ఇప్పటికీ డౌటే.
మీరు రాఘవేంద్రరావు గారిని అడిగారు, నేను రీసెంట్గా ఒక 1 month బ్యాకే మన యాటా గారిని అడిగాను, సార్ అంత అందంగా ఉండే రాజ్ కుమార్ గారిని మనోయజ్ఞం సీరియల్లో సడన్గా అపియరెన్స్ ఎందుకు అట్లా చేంజ్ చేసి చూపెట్టారంటే, అదే మా స్పెషాలిటీ, మేము అట్లా మార్చి చూపెట్టాం, అయినా కానీ పీపుల్ ఎంత రిసీవ్ చేసుకున్నారు ఆయన్ని అని చెప్పేసి అంటే నాకు అదే అనిపించింది, మీరు ఎలా కనిపెట్టినా కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేస్తున్నారు.
నాకు ఇలా కావాలి ఇలా ఇలా అని డైరెక్టర్ గారు ఫస్ట్ చెప్పినప్పుడు నాకు ఒక 1 week time ఇవ్వండి సార్ అన్నాను. తర్వాత మా మేకప్ మెన్ మూర్తి అని నా మేకప్ మెన్ ఉండేవాడు.
ఓకే.
తర్వాత సీనియర్ హెయిర్ డ్రెస్సర్స్ వీళ్ళందరితో మాట్లాడి మా మూర్తికి చెప్పగానే వాళ్ళందరినీ ఇమీడియట్గా ఇది చేసి, తర్వాత నాకు కాస్ట్యూమర్ ఎలాగో ఉండేవాడు, నాకు పర్సనల్ కాస్ట్యూమర్ ఉండేవారు. సో అప్పటికప్పుడు డ్రెస్సింగ్ ఇలా కావాలి, 3 పీస్ సూట్ ఇలాగా. తర్వాత హెయిర్ డ్రెస్ మన విగ్ మేకర్స్ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇలాగా hair style, wig hair style కావాలి. నేను దానికి త్రిశూల్ హిందీ సినిమా ఉంది కదండి, త్రిశూల్లో సంజీవ్ కుమార్ గారి గెటప్ ఉంటుంది, దాంట్లో ఆ స్టైల్ విగ్ కావాలని మళ్ళీ అడిగి వాళ్ళతో చేయించుకొని, తర్వాత డైరెక్టర్ గారు రాఘవేంద్రరావు గారు నుండి French beard, American return, foreign return లాగా ఫ్రెంచ్ బేర్డ్ కావాలి అని అంటే సరే అని గోల్డ్ ఫ్రేమ్, తర్వాత 3 పీస్ సూట్, తర్వాత అమరదీపంలో శివ మన కృష్ణరాజు గారి లాగా పైప్ ఉండాలి అన్నారు. ఆ పైప్స్ మళ్ళీ నేను అప్పటికప్పుడు మళ్ళీ
మంచి హుందాగా కనబడే ఒక గెటప్ అది. కాకపోతే సడన్ గా మిమ్మల్ని చూసి చాలా మంది ఈయన రాజ్ కుమార్ గారేనా, ఏంది ఇలా ఉన్నారు అని చెప్పేసి అనుకున్న సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంతే.
కానీ సార్ అప్పటికే మీరు చాలా పాపులర్ హీరో, బట్ ఒక సీన్లో మీరు అందులో ఒక ఆర్టిస్ట్ కాళ్ళు దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్లు పెడతారు కదా, మీకు అలాంటి సీన్ చేస్తే జనాలు అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా ఇప్పుడున్నంత అక్కడ లేదు, కానీ మీకు అనిపించలేదా పీపుల్ ఊరుకుంటారా లేదా అని చెప్పేసి?
అవును. అయ్యో అలాంటి నేను ఇప్పుడు నాది అంత స్థాయి అయితే కాదు, కానీ నేను ఒక మాట అయితే చెప్తా, అవన్నీ పక్కన పెడితే మనం యాక్ట్ చేస్తున్నాం అక్కడ, ఏది కూడా నిజం కాదు.
నటించడం కాబట్టి నటించాలి.
నటించడం కరెక్టే, కానీ చాలా మందికి ఒక బెరుకు అనేది ఉంటుంది. మేబీ పీపుల్ అనేది, ఫ్యాన్స్ అనేవాళ్ళు చాలా మంది యాక్సెప్ట్ చేయరు ఇలాంటివి. మాకే అనిపించింది ఆ టైంలో రాజ్ కుమార్ గారేంటి అలా అని చెప్పేసి.
లేదు అంటే అది యాక్టింగ్ చేసేటప్పుడు
అంటే మీరందరూ కూడా ఎలాంటి ఆర్టిస్టులు అంటే పాత్రకి న్యాయం చేయడం కోసం అక్కడ ఏదైనా చేసేస్తారు.
అంతే, ఆ టైంలో అది చేసేస్తాం అంతే. ఇంకా తర్వాత మనం చెప్పినా చేయం కదా అలాంటివన్నీ.
<laughs> నైస్. అండ్ నెక్స్ట్ మంచి అంటే విధి సీరియల్ కానివ్వండి, పవిత్ర బంధం కానివ్వండి, సడన్గా మీరు చేసిన సీరియల్స్ అన్నీ కూడా సూపర్ హిట్ సీరియల్స్. సో ఆ టైంలో అప్పుడే మీరు డిసైడ్ అయిపోయారా కంటిన్యూ చేయాలి ఇంకా సీరియల్సే అని చెప్పేసి?
అసలు సీరియల్స్ లోకి రావడానికి నా వైఫ్ అప్పటికి ఏంటంటే నేను అప్పటికే ఒక 3-4 సీరియల్స్ వద్దని చెప్పేసి చేయలే. అంటే మనకు ఇంత ఫ్లరిష్ అవుతుంది టీవీ ఇండస్ట్రీ అని మనకు తెలియదండి, తెలియని రోజులు అవి. సో నేను సీరియలా మనకెందుకులే వద్దు వద్దు అనుకునేవాడు.
ఎందుకంటే అంత స్టార్ హీరో సడన్ గా మళ్ళీ
అలా అని కాదు, మనకి దాని గురించి తెలియదు, అవగాహన లేదు. కానీ నా వైఫ్ ఒక మాట అనింది ఒకసారి, లేదు ఈ మధ్యన మేము కూడా సీరియల్స్ చూస్తున్నాము. అప్పటికి కొన్ని సీరియల్స్ బాగా టీవీలో ఒక రెండో మూడో ఉండేటువంటి, అవి చాలా ఫేమస్గా అందరు లేడీస్ ఆ టైంకి కూర్చొని చూస్తూ ఉండేవారు.
బాగా.
అందులో చెన్నైలో కూడా ఏంటంటే తమిళ సీరియల్స్ కూడా కొన్ని చాలా బాగా హిట్గా చూస్తునేవాళ్ళు, తెలుగులో కొన్ని ఉండేటివి. అలాగా చేస్తుంటే నా వైఫ్, లేదు బాగా చూస్తున్నారు, బాగుంటున్నాయి కథలన్నీ, మీరు చెయ్యండి, అట్లా వద్దనకండి మీరు అది అని చెప్పి అన్నారు. లేదు ఇంతవరకు వద్దన్నాం మనం, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే.
ఏం లేదు, మీరు ఉన్న మాట చెప్పేయండి, తెలియక అలా అన్నాను, ఇప్పుడు మీరు చెప్తే నేను చేస్తానని ఒక మాట అనండి, ఏముంది, అడగకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని నా వైఫ్ ఇది. సరేనా, అప్పుడు మళ్ళీ నేను సుమన్ గారితో, ఈటీవీ సుమన్ గారితో అప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని ఫస్ట్ జ్వాల
జ్వాల కదా సార్ ఫస్ట్ సీరియల్? కానీ సడన్గా సీరియల్స్లోకి రావడం రాజ్ కుమార్ గారిని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు. అంటే స్టార్టింగ్లో నన్ను ఏంటయ్యా నువ్వు సినిమాల నుంచి అటు వెళ్ళావు అన్నారు, కానీ తర్వాత వాళ్ళే లేదు రాజ్ కుమార్ నువ్వే కరెక్ట్, మంచి డెసిషన్ తీసుకున్నావు, నీకు ఇప్పుడు ఒక స్టార్డమ్ వచ్చింది, నీకు బాగున్నావు నువ్వు అంటే హ్యాపీ వేసింది. లేదు డెసిషన్ తప్పు అవ్వలేదు మనది.
కానీ ఏ సీరియల్లో అయినా కానీ ప్రతిదీ మీకు ఇంపార్టెంట్ రోలే ఉంటుంది కదా సార్.
అలా లేకుండా మనం చేయం.
అదే కదా, డెఫినెట్గా ఇంపార్టెంట్ రోల్.
ఈవెన్ ఒకటి ఇంకోటండి, నేను 2013లో నా సొంత picture barrister Shankar Narayana produce చేశాను. మధ్యలో 2012
ఆ మూవీతో మీకు దాదాపుగా ఒక 3 కోట్ల వరకు లాస్ కూడా అయింది కదా.
3 crores పోయింది. Okay, it's all game in the life.
But కన్నడలో ఆ మూవీ బాగా ఆడింది
కన్నడలో లేదు, తెలుగే నేను చేసింది, తెలుగే.
సార్. ఇంకేదో లాంగ్వేజ్లో కూడా ఉందన్నారు ఆ మూవీ.
తమిళ్లో ఉండేది, అది నేను బేస్ తీసుకొని మార్చుకొని చేసుకున్నాను నేను.
ఓకే, కానీ అది కొంచెం గ్యాప్ తర్వాత ఆ మూవీ వచ్చింది కదా.
చాలా గ్యాప్ తర్వాత
ఓకే.
సరే చేసాము, సరే అలాగైంది. నేను ఒక 1.5-2 years వరకు సైలెంట్గా అసలు బయటికే రాలా.
బయటికి రాలా. తర్వాత మళ్ళీ అప్పటికే మళ్ళీ నన్ను ఛానల్స్ నుంచి అందరూ అడుగుతూ ఉండేవారు, ఎందుకు అలా ఉన్నా, చేయండి సార్, చేయండి సార్.
మంచి ఆర్టిస్ట్ని వదిలిపెట్టుకోవాలని ఎవరు అనుకోరు కదా.
ఫాదర్గా చేసినా, మామయ్యగా చేసినా, ఏం చేసినా కూడా కథ మీ మీదే ఉంటుంది మెయిన్ ఇది. అట్లా అనుకుంటే ఇప్పుడు నేను అంతకుముందు హీరోగా చేసేటప్పుడు కూడా అతనే ఫాదర్ క్యారెక్టర్, నాకు నెక్స్ట్ జనరేషన్ కూడా నేనే డ్యూయల్ రోల్ చేసిన ఇది కూడా చేశాను నేను.
అవును,
సో పెద్ద గెటప్ చేయడం పెద్ద ఇష్యూ కాదు, మీ మీదే స్టోరీ ఉండేలాగా ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకోండి అంతే మీరు కథ అన్నట్టుగా. దేవుడి దయ వల్ల నాకు ఇండస్ట్రీలో నేను అది ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకోవాలి అందరికీ, డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్కి, ఎందుకంటే నా మీద బేస్ ఉండేలాగానే కథని చేశారు.
డెఫినెట్గా.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ శ్రీవల్లి కూడా చూడండి, మెయిన్ క్యారెక్టర్ నాది,
Father character, heroine father character, కథ మొత్తం మీ చుట్టూనే తిరుగుతుంది కదా సార్.
father character. అంతకుముందు పౌర్ణమి, లక్ష్మీ కళ్యాణం, తర్వాత తలంబ్రాలు. సో ఇట్లాగా ప్రతిది కూడా మెయిన్ నా మీదే ఉండేటట్టు, అంటే ఎక్కడ హీరోయిజం తగ్గకుండా కథంతా నా మీదే ఉండేటట్టుగా
మీరు ఇక్కడ ఒక విషయం గుర్తించాలి, భార్య మాట విన్న వాళ్ళు ఎప్పటికైనా బాగుపడతారంట. సో మీరు ఎప్పుడైనా మేడంకి thanks చెప్పారా ఈ విషయంలో?
చెప్పాను. ఆవిడ చెప్పింది ఒకటే వినలా, మాడు పగిలిపోయింది అనమాట.
ఏం వినలేదు?
సినిమా వద్దనింది ఆవిడ,
చూడండి మ్యామ్.
వినకుండా చేస్తాను, పోయింది.
మేడం పేరు సార్?
రమాదేవి.
రమాదేవి గారు. రమాదేవి గారు, ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తున్నాను. సార్ మటుకు మీ విషయంలో వెరీ హ్యాపీ, ఎందుకంటే మీరు సీరియల్స్ చెప్పబట్టే మళ్ళీ మా ముందుకు సార్ రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. దానికి నేను మీకు చాలా thanks చెప్తున్నాను.
సో అంటే కొన్ని ఆ టైంలో అది చేసేయాలని రాసున్నట్టుంది, చేసాం. అంటే ఇప్పటికీ ఒకటేమనుకుంటానంటే, సినిమా తీయడం కన్నా నేను సీరియల్ ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేస్తుంటే ఇవాళకి ఒక మంచి ప్రొడక్షన్ హౌస్ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండేది, ఒక 5-6 ప్రాజెక్టులు చేసేసి ఉండేవాడిని.
ఆ టైంలో 3 crores అంటే ఇప్పుడు అసలు మామూలు చిన్న అమౌంట్.
అంత కూడా కాదు కదండి అప్పట్లో.
అదే
ఏంటంటే ఒక 30 lakhs, ఒక 40 lakhs అవుతే ఇంకా 50 lakhs అనుకోండి, అంటే ఒక హై బడ్జెట్ సీరియల్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నట్టు లెక్క.
50 lakhs అంటే ఆ టైంలో నిజంగానే చాలా హై బడ్జెట్ సీరియల్.
లేదండి, అప్పుడు 10 లక్షలు ఉంటే మొదలు పెట్టేసే రోజులు అవి. నేను అది వదిలేయండి, అది 50 lakhs పెట్టుకోండి దానికంటూ, మిగతా డబ్బులు నా డబ్బులు అలాగే అవి బ్యాంక్లో ఉన్నా కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది అమౌంట్ కదా.
అంతే కదా. కానీ సార్ మీరు ఇప్పుడు సీరియల్స్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు మూవీ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి కదా?
అప్పుడప్పుడు ఏదో అడుగుతూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే నేను నా క్యారెక్టర్ ఇంపార్టెన్స్ లేకపోతే నేను అసలు చేయను, అసలు సమస్య లేదు, అసలు నాకు అవసరం లేదు కూడా.
ఒప్పుకోరు.
చేస్తే మనం గన్ షాట్గా మన క్యారెక్టర్ బ్రహ్మాండంగా ఉంటేనే చేస్తాం.
ఇక్కడ రెండు రీజన్స్ సార్, డబ్బు కోసం చేసేవాళ్ళు కొంతమంది, ప్యాషన్ కోసం చేసేవాళ్ళు కొంతమంది. మీకు డబ్బుతో ఇప్పుడు 100% డబ్బుతో మటుకు అంటే డబ్బు అనేది ఎవరికైనా అవసరమే, కానీ డబ్బు కోసం చేయాలి అనే నెసెసిటీ మీకు లేదు. సో మీరు చేసేది ప్యాషన్ కోసం కాబట్టి డెఫినెట్గా మీకు గుర్తింపు ఉన్న పాత్రలు మాత్రమే మీరు చేస్తారు.
అలా వస్తేనే చేస్తాను, లేకపోతే నేను నాకేం అవసరం లేదు, సైలెంట్గా కూర్చుంటున్నాను.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సీరియల్ అయిపోబోతుంది. సో ఇంతకాలం సీరియల్లో మీరు చాలా బాగా జర్నీ 2 years almost సీరియల్లో. సో ఎలా అనిపించింది సార్ మీకు?
ఏదైనా మామూలుగా ఇప్పుడు మేము సినిమాలు చేసేటప్పుడు కూడా సినిమా అంటే ఏంటంటే మామూలుగా సింగిల్ షెడ్యూల్ అయితే at stretch 45 days, లేదా షెడ్యూల్స్ ఉన్నాయి అంటే కనుక మ్యాక్సిమం ఒక 3 months, ఒక ఎవ్రీ మంత్ 15 days చొప్పున ఒక 3 షెడ్యూల్స్ లేదంటే 4 షెడ్యూల్స్ సినిమా అయిపోద్ది. ఆ లాస్ట్ గుమ్మడికాయ కొట్టే రోజే అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారు జనరల్గా కొంచెం, ఎందుకంటే బాగా హ్యాపీగా ఉంటాం, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కలిసి పని చేసాము, తిట్టుకుని ఉంటాము, అలర్ట్ చేసుకొని ఉంటాము, సంతోషంగా ఉండి ఉంటాము, అన్నీ ఉంటాయండి అక్కడ. సో లాస్ట్ డే అవన్నీ మర్చిపోయి బాధపడుతూ ఉంటారు అందరూ. అంటే మనకు తెలియకుండానే ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం సినిమాకే.
అదొక ఫేర్వెల్.
అలాంటిది ఇక్కడ సీరియల్ అంటే మినిమం ఎంత తక్కువ అనుకున్నా కూడా మినిమం 1 year 2 years ఉంటుంది.
ఇంకా మీరు చేసిన సీరియల్స్ అయితే సంవత్సరాల తరబడి చాలా.
అదే అసలు సంవత్సరాలు, ఒక్కొక్క సీరియల్ అయితే 4 years 5 years అలా చేసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మినిమం వచ్చేసి 1 year పైనే ఉంటుంది ఎంత తక్కువ అనుకున్నా కూడా. సో అలాగ పనిచేసేటప్పుడు లాస్ట్లో ప్రతి ఒక్కరికి కొంచెం బాధ కలుగుతుంది.
విక్రమ్ గారు ఆల్రెడీ మీ ఫేవరెట్ అని చెప్పారు. విక్రమ్ గారు కాకుండా ఈ సీరియల్ ఆర్టిస్ట్లో మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు?
అందరూ బాగా క్లోజ్గా ఉంటారండి, అందరూ బాగా ఫ్యామిలీ అంతే.
లైక్ ఏ ఫ్యామిలీ.
పర్టికులర్గా అంటే ఎవరు లేరు. విక్రమ్ ఫ్రెండ్ మంచి, ఈ మధ్యన బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్ నాకు బాగా.
అంటే ఈ ప్రాజెక్ట్ నుంచి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత కూడా, I mean project close అయిపోయిన తర్వాత కూడా మీ ఫ్రెండ్షిప్ అనేది అలా కంటిన్యూ అయిపోయింది.
అలాగే ఉంటుందండి, అలాగే ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. చెప్పాను కదండి మొన్న చిరంజీవి గారిని కలవడం విక్రమ్ వల్లే జరిగింది. ఆ రోజు విక్రమ్ నన్ను ఫోర్స్గా, నేను భయపడుతున్నా, ఇంకా చిరంజీవి గారికి ఎదురుగా వెళ్ళడానికి భయపడుతున్నా, మనోడు ఫోర్స్గా తోసాడు. సో నిజంగా కూడా చిరంజీవి గారు నిజంగా అంత ఇదిగా ప్రేమగా దగ్గరికి తీసుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు. నిజంగా అంత ప్రేమగా చేసి పలకరించి ఫోటో తీసుకొని.
అందుకే ఆయన మెగాస్టార్ అయ్యారు. ఓకే. అండ్ సార్ ఇంకా యాక్చువల్గా ఇది కొంచెం సెన్సిటివ్ టాపిక్ అనుకోవచ్చు. ఒక టైంలో అరెస్ట్ అయ్యారు. సో జనరల్గా ఏంటంటే ఇండస్ట్రీలో మీరు చాలా ఫేమ్ ఉన్న పర్సన్ కదా, సో ఆ ఇన్సిడెంట్ మీకు ఎలా అనిపించింది? అంటే లైఫ్లో కొన్ని ఎదురు దెబ్బలు అంటారు కదా, అలా తీసుకున్నారా మీరు?
ఎదురు దెబ్బలు కాదు. మనము తెలుగుదేశం పార్టీలో ఆమె స్టార్ క్యాంపెయినర్.
సో మామూలుగా క్యాంపెయినింగ్ ఒక్కసారి ఎలక్షన్స్ టైంలోనే ఇచ్చాపురం నుంచి తడ వరకు మొత్తం ఆ 25 to 30 days నేను ప్రచారానికి వెళ్తూ ఉంటాం. నాకు మన పార్టీ తరఫు నుంచి కూడా నాకంటూ ఒక చైతన్య రథం, మనకంటూ ఒక స్టాఫ్, అబ్జర్వర్స్, కోఆర్డినేటర్స్, సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత మీడియా, సో ఇవన్నీ ఫాలో అవుతుంటాయి మనతో పాటు. సో ఎక్కడో ఏదో చిన్న ఇది జరగడము, లేదంటే అన్నీ ఉన్నా కూడా కావాలని ఇది చేసి ఇది చేయడము, అరెస్టులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. సో ఆ విధంగా నాకు 2009 ఎలక్షన్స్ అప్పుడు మన గుత్తి, గుంతకల్ కాన్స్టిట్యున్సీ గుత్తిలో మీటింగ్ చెప్తున్నాను. అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆయన YSRCP MP, member of parliament Gorantla Madhav గారు, అప్పుడు ఆయన ఎస్ఐ, అక్కడ ఎస్ఐగా ఉండేవారు.
అవును.
ఆయన పర్మిషన్స్ లేవని చెప్పి అరెస్ట్ చేశారు.
ఓ <laughs> బట్
సో నాతో పాటు ఒక 5 మందిని వేరే ఇంకొక మా కార్యకర్తల్ని, తర్వాత మాతో పాటు ఉండే లీడర్స్ని అందరినీ అరెస్ట్ చేశారు. సో ఆ కేసు జరుగుతూ ఉంది, హైకోర్టుకు వచ్చింది.
యా, స్వతహాగా మీరు
అదేంటంటే నేను ఇక్కడ షూటింగ్లో ఉండేటప్పుడు వచ్చి చేసి సమన్స్ వచ్చి ఇచ్చి నన్ను కోర్టుకు అటెండ్ చేయించారు. వెళ్ళి కోర్టుకు అటెండ్ అయ్యాం, తర్వాత అది జరుగుతుంది, కేసు జరుగుతుంది మాట్లాడారు.
అంత నార్మల్. స్వతహాగా మీరు ఎన్టీఆర్ గారు ఫ్యాన్ అవ్వడం వల్ల టీడీపీ మీద మీకు ఇంత అభిమానం అంతేనా?
అవునండి,
Anyways, thank you sir, thank you so much for the nice interview. And అంటే చాలా రోజుల నుంచి అనుకుంటుంది, ఎన్నాళ్ళు వేచిన ఉదయం అన్నట్లు ఫైనల్గా ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
అయ్యో,
Thank you, thank you so much.
thank you so much. మరోసారి హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ రాజ్ కుమార్.